హాయ్, నమస్తే, welcome to our channel. ఏదైతే విదేశీ మహిళల పట్ల భారతదేశంలో జరుగుతున్న అత్యాచారాలు ప్రస్తుతం అయితే సంచలనంగా మారుతున్నాయి, చర్చనీయాంశం కూడా అవుతున్న పరిస్థితి అయితే ఉంది. విదేశీయులు భారతదేశంలో అనేక ప్లేసులకు వారు పర్యాటక ప్రాంతాల కింద వస్తూ ఉంటారు. తరచూ అక్కడ పర్యాటక ప్రాంతాల్లో వారు ఎంజాయ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ క్రమంలో భారతదేశంలో విదేశీ మహిళలు అంటే ఒక చులకన భావమా, లేదంటే కనుక కొంతమంది ఆకతాయిల చేసే చర్యల పట్ల యావత్ భారతదేశానికి కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి అయితే నెలకొంది. రీసెంట్గా హైదరాబాదులో రంజాన్ రోజు పవిత్రమైన ముస్లింలు పవిత్రంగా కొలిచే రోజున ఒక ముస్లిం చెందిన అస్లాం, మహమ్మద్ అస్లాం అనే యువకుడు కొంతమంది మైనర్లతో కలిసి కారులో అలా వస్తూ ఉండగా ఈ క్రమంలో germany కి చెందిన ఇద్దరు యువతి యువకులు అక్కడ రోడ్డు మీద నిల్చుని ఉన్నారు. అయితే రోడ్డు మీద నిల్చునగానే ఈ ఎవరైతే ఈ అస్లాం ఉన్నారో అస్లాం కారు ఆపారు. విదేశీ మహిళను చూడంగానే అస్లాము వారిద్దరిని కూడా కారు ఎక్కించుకుని తీసుకెళ్ళడం, మాటలు కలిపి వారితో స్నేహంగా మాట్లాడుతూ, అస్లాంకు గతంలో కూడా దుబాయ్లో పనిచేసిన అనుభవం ఉండడంతో అతను ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మాట్లాడుకుంటూ వారిని అందరినీ కూడా పర్యాటక ప్రాంతాలు ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తానంటూ కూడా తీసుకువెళ్ళడం జరిగింది. తీసుకువెళ్ళి ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉన్నట్టు కూడా వారితో అతనితో వచ్చిన 5 మైనర్ బాల్, వాళ్ళు 9 నుంచి 12 ఏళ్ళ లోపు ఉన్న మైనర్ బాల్ అందరినీ కూడా ఆ germany యువకుడితో సెల్ఫీలు దిగమని, ఇక్కడ దిగుతూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను, పెట్రోల్ కొట్టించుకుని వద్దాం అంటూ కూడా ఆ అమ్మాయిని మాత్రమే తీసుకుని వెళ్ళి ఒక నిర్మానుష్య ప్రాంతాల్లో అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం ఆ అమ్మాయిని తీసుకువచ్చిన క్రమంలోనే ఆ అమ్మాయి వచ్చిన వెంటనే కూడా కార్ డోర్ తీసుకుని వెళ్ళి అతనితో వచ్చిన స్నేహితుడికైతే ఈ విషయాన్ని మొత్తం చెప్పడం, వారిద్దరూ కలిసి ఆటోలో వెళ్ళి పోలీస్ స్టేషన్ ఏదైతే మీర్పేటకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే వెను వెంటనే పోలీసులు సీసీ కెమెరాల ఆధారంతో ఈ మీర్పేటకు సమీపంలో పహాడగంజ్కి సంబంధించిన వ్యక్తి అస్లాం, మహమ్మద్ అస్లాం అయితే కనిపెట్టారు. అతనికి గతంలో 2018లో ఒక మైనర్ బాలికను అత్యాచార కేసులో కూడా అతను జైలుకు వెళ్ళడం జరిగింది. అతనిపై ఈ కేసే కాకుండా పలు కొట్లాట కేసులు, ఇటువంటి ఈవ్ టీజింగ్ కేసులు కూడా ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి వ్యక్తుల వల్ల ఎవరైతే ఇప్పుడు ఈ కేసులోనే germany కి సంబంధించిన మహిళ ఇటలీలో చదువుతున్న తెలంగాణకు చెందిన యువకుడితో చదువుకోవడం, అతను తెలంగాణ సంస్కృతి గురించి భారతదేశం పట్ల వారి ఉన్న అభిప్రాయం తెలంగాణలో చాలా బాగుంటుంది, ఇక్కడ ప్లేసులు అలా ఉంటాయి ఇలా ఉంటాయి అంటూ కూడా తరచూ ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చెప్పడం వల్ల మేము కూడా ఒకరోజు హైదరాబాద్ వస్తాం, హైదరాబాద్ చూస్తాం అంటూ కూడా గత నెల మార్చి 3వ తేదీన హైదరాబాద్కు చేరుకోవడం జరిగింది. అయితే రంజాన్ రోజున ఈ ఘటన అయితే జరగడం చాలా బాధాకరం. అయితే సంఘటన ఒక వ్యక్తిదే తప్ప ఒక మతాందో లేకపోతే వేరే వ్యక్తులతో అయితే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. ఎందుకంటే ఇతనికి జరిగిందే కాదు, ఈ germany మహిళ ఎంతో నమ్మకంతో తెలంగాణ సంస్కృతుల పట్ల, తెలంగాణ పట్ల ఇక్కడికి అభిమానంతో ఇక్కడికి రావడం, పర్యటన చేయడం, ఇటువంటి దుర్ఘటన అయితే జరిగింది. ఇదే కాదు, మన తిరువన్నామలైలో 2024 జనవరిలో కూడా ఒక ఫ్రెంచ్కి సంబంధించిన మహిళను కొండపైన ధ్యానం చేసుకొచ్చంటూ కూడా గైడ్ వెంకటేశ్వరన్ కొండపైకి తీసుకువెళ్ళడం, అక్కడ నిర్మానుష్య ప్రాంతం కావడంతో అక్కడ అత్యాచారానికి పాల్పడిన దుర్ఘటనలు అయితే తరచూ జరుగుతున్నాయి. ఇదే కాదు, NCRB ఏదైతే నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో సంస్థ ప్రకటించిన ప్రకారం మహిళలు, విదేశీ మహిళలు సుమారు 2016 నుంచి నేటి వరకు సుమారు 320 పైగా కేసులు అయితే నమోదైన పరిస్థితి ఉంది. ఈ రకంగా ఉంటే భారతదేశం పట్ల విదేశీయులకు ఏ రకంగా గౌరవంగా ఉంటుంది, భారతదేశాన్ని వారు ఏ రకంగా నమ్ముతారు, ఇక్కడ సురక్షితం అంటూ కూడా ఏ రకంగా పర్యాటక ప్రాంతాలన్నీ కూడా విచ్చేస్తూ ఉంటారు. ఈ సంఘటనే కాదు, తిరువన్నామలై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, గోవా కావచ్చు. గోవాలో ఎంత దారుణం అంటే, గోవాలో ఒక రష్యన్ మహిళను రేప్ చేసే, బీచ్లో రేప్ చేసిన అనంతరం ఒక వైద్యురాల దగ్గరికి వెళ్ళడం, వైద్య పరీక్షల కోసం కేసు నమోదు చేసిన అనంతరం వైద్యుడి దగ్గరికి వెళ్ళడం, వైద్యుడు సీనియర్ వైద్యుడు కూడా అతను కూడా మరొకసారి అత్యాచారానికి పాల్పడినట్టుగా అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ రకంగా విదేశీ మహిళలు వారి సంస్కృతి, వారి ఇదిని బట్టి, అక్కడున్న వారి ఆచారాలను బట్టి కూడా వారి దుస్తులు అయితే ఉంటాయి. దుస్తులు లేనంత మాత్రాన, తక్కువగా ఉన్నంత మాత్రాన మహిళ పట్ల చిన్న చూపు చూడటం, మహిళ దుస్తులు సరిగ్గా కట్టుకోలేదు, అదే విదేశీ యువత అయితే చాలు ఇంకా మనం ఏదైనా చేసేయచ్చు అనే మైండ్ సెట్ అయితే ప్రస్తుతం కొంతమంది నీచులకైతే ఉంది. ఆ నీచులు అందరూ కూడా ఇటువంటి మైండ్ సెట్ అయితే మార్చుకోవాలి. ఎందుకంటే వారి వల్ల వారి రాష్ట్రానికే కాదు యావత్ దేశానికి కూడా మచ్చ తీసుకొచ్చే పరిస్థితి అయితే ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న అత్యాచారాలు ఇవన్నీ చూస్తే కనుక ఇక్కడ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదే కాకుండా ప్రధానంగా భారతదేశంలో చట్టాల లోపం క్లియర్ కట్గా కనబడుతుంది. ఎందుకంటే విదేశీలు ఒక మహిళను కనుక ఈ రకంగా రేప్ చేస్తే ఖచ్చితంగా వారికి తీవ్రమైన శిక్షలు ఉంటాయి. భారతదేశంలో అది లోపించిందనే చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే భారతదేశంలో లేట్ అవుతుంది. ఒక కేసు నమోదైందంటే దానికి పూర్తిగా దర్యాప్తు అయి శిక్ష పడేసరికి చాలా కాలం పట్టడంతో ఇక్కడ చట్టాల పట్ల అవహేళన, చట్టాల పట్ల లోకువ అయితే కొంతమంది వ్యక్తులు అయితే చూపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా విదేశీ మహిళల పట్ల కానీ ఈ రకంగా అత్యాచారాలకు పాల్పడే వ్యక్తులకు కఠినంగా శిక్షిస్తేనే భారతదేశానికి కానీ అతను యావత్ రాష్ట్రాలకు కానీ కూడా మంచి పేరు వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ఇటువంటి చీడ పురుగుల వల్లే దేశానికి మచ్చ అయ్యే పరిస్థితి ఉంది. ఇది ఎక్కడైనా ఉంది. ముందు కొంత విదేశీయుల పట్ల వారికి ఉన్న భావన కూడా మార్చుకోవాలి. కొంతమంది అయితే కేవలం ఒక అరటి పండును 100 రూపాయలకు అమ్మారంటే దాన్ని ఏ రకంగా చూడాలో విదేశీయుల పట్ల వారికి ఉండే భావన మనం ఒక్కసారి గమనించుకోవాలి. అయితే ఈ డబ్బుకు సంబంధించిన విషయాలు పక్కన పెడితే విదేశీ మహిళ అయితే చాలు, కొద్ది వారి ఆచార ప్రకారం కొంచెం తక్కువ బట్టలు వేసుకుంటూ ఉంటారు వాళ్ళు. తక్కువ బట్టలు ఉంటే చాలు ఆ మహిళ పట్ల మనం ఏదైనా చేసేయచ్చనే యువత అనాలా, లేదంటే కనుక ఇటువంటి నీచుల అయిన మనసు ఉన్న వ్యక్తులైతే అనాలా, దీన్ని అందరినీ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని పట్ల భారతదేశం కూడా కొత్త చట్టాన్ని అయితే తీసుకురావాలి. ఎవరైతే విదేశీ మహిళల పట్ల ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో వారిపై కొత్త చట్టాలతో అత్యంత వేగంగా శిక్షలు పడే విధంగా అయితే చూడాలని కూడా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ ఉంటే కనుక భారతదేశానికి విదేశీల్లో మనం అంటే తక్కువగా చూసే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండే యువత కానీ ఈ కొంత అవేర్నెస్తో ఉండాలి, విదేశీయుల పట్ల గౌరవంతో ఉండాలి. వచ్చిన అతిథిని ఎంతో గౌరవంగా గౌరవించి మళ్ళా తిరిగి ఎంతో ఆనందంగా పంపించాలి తప్ప ఇటువంటి చర్యలకు పాల్పడితే దేశానికే పరువు తీసే పరిస్థితి ఏర్పడుతుంది.